Hello, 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 welcome to Geetha Saramsam. So ఈ వీడియో దేని గురించి అంటే సమ్ Q&A. ఈ క్వశ్చన్స్ ఎవరు పోస్ట్ చేశారు అంటే నాకు నేను కొన్ని క్వశ్చన్స్ వేసుకోవాల్సి వచ్చింది. లైక్ why why అని, అండ్ what ఇది కూడా, అండ్ ఆల్సో కొన్ని విషయాల్లో అదేంటో చెప్తాను. నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ కొన్ని క్వశ్చన్స్ నాకు పోజ్ అయ్యాయి అనమాట. అవేంటంటే నేను మధ్యలో gap ఇచ్చేసా, వీడియోస్ చేయలేదు, అసలు పెట్టలేదు. అండ్ దాని గురించి అడిగారు. అండ్ ఆల్సో లైక్ ఇప్పుడు మా మరిది పెళ్ళి జరిగింది, పెళ్లి చూపుల నుండి ఎంగేజ్మెంట్ నుండి దేనికి అటెండ్ అవ్వలేదు. దానివల్ల క్వశ్చన్స్ అఫ్కోర్స్ నాకు కొంతమంది డైరెక్ట్గా అడిగారు. అండ్ మేము మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ అందరూ అక్కడే రిలేటివ్స్ అందరూ వాళ్ళని అడిగారు. సో తర్వాత ఏంటి అంటే మా Anniversary వ్లాగే లేదు అని, అసలు సెలబ్రేషన్ చేసుకోలేదు ఎందుకు? నాకు నేను కూడా వేసుకున్న క్వశ్చన్ ఎందుకు ఇలా అయ్యింది అని. అండ్ ఆల్సో లైక్ నేను మోర్ దాన్ ఎ మంత్ నేను గుంటకల్లో ఉన్నాను. ఆ తర్వాత మా అమ్మ ఇప్పుడు నా దగ్గరికి ఇక్కడికి వచ్చి ఉంటుంది. సో అడపదడప వీడియోస్లో తెలుస్తుంది కాబట్టి టిల్ నేను అనౌన్స్ చేసేంత వరకు ఎవరికీ తెలీదు. అంటే బయట నా ఫ్రెండ్స్ అందరికీ చాలా మందికి తెలీదు. సో ఎందుకు నేను గుంటకల్కి అన్ని రోజులు వెళ్ళాను, తర్వాత మా అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చింది, అండ్ కొన్ని నేను అనుకున్నవి అవ్వలేకపోతుంటే నాకు ఎందుకబ్బా ఇలాగా నాకు అని నాకు కొన్ని నేను క్వశ్చన్స్ ఇలా అన్ని టపా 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 షూట్ అయ్యాయి నా వైపు. సో అన్నిటికీ ఒకటే ఆన్సర్ ఏంటంటే బొజ్జులో పెరుగుతున్న బుజ్జి బేబీ అనమాట. సో pregnancy వచ్చాక నాకు తెలుసుకోలేదు, ఇంకా నేను టెస్ట్ చేసుకోలేదు. నాకు pregnancy ఉంది అని నాకు ఇంకా నేను టెస్ట్ చేసుకోలేదు. సో నాకు ఇంకా ఐడెంటిఫై అవ్వలేదు. అప్పుడు నాకు ఎందుకో అవి నేను చెప్పాను కదా లైక్ ఎందుకు gap వచ్చింది అని, చాలా డిమోటివేట్ అయిపోవడం, డిప్రెషన్ లాగా ఫీల్ అవ్వడము, చాలా డిస్టర్బ్ అయిపోయాను, నాకు అసలు ఏ దాని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇలా అన్నిటి వల్ల నేను బ్రేక్ ఇచ్చాను. తర్వాత తెలిసింది ఏంటి అంటే ఇవంతా pregnancy రిలేటెడ్, ఆ రీజన్స్ అన్ని pregnancy రిలేటెడ్ సిమ్టమ్స్ అని. ఏంటి అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీలో చాలా మందికి మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, డే అంతా చాలా టయర్డ్ ఫీల్ అవుతాం, చాలా అంటే చాలా టయర్డ్నెస్ ఉంటుంది. అండ్ నాకైతే ఎక్కువ నిద్ర వచ్చేది, కొంతమందికి వస్తుందంట, మా అమ్మ కూడా చెప్పింది. సో డే అంతా నాకు చాలా నిద్ర వచ్చేది. అండ్ నాజియా మెయిన్, వామిటింగ్స్ లేవు లక్కీగా, కానీ చాలా వామిటింగ్ సెన్సేషన్ వచ్చేది. ఏ చిన్నపాటి స్మెల్ కూడా పడేది కాదు, ఒక్క కాఫీ డికాషన్ తప్ప, అదే ఫిల్టర్ డికాషన్ తప్ప ఒక్కడి కూడా స్మెల్ పడేది కాదు. అండ్ ఇంట్లో కుక్ చేసుకునే నార్మల్ ఫుడ్ కూడా ఫ్రై, ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రై చేస్తున్నా తట్టుకోలేకపోయేదాన్ని, బాయిల్ చేస్తున్నా కూడా స్మెల్ తట్టుకోలేకపోయేదాన్ని. ఇన్ఫ్యాక్ట్ ఇంకా హస్బెండ్ వీళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు పర్ఫ్యూమ్ కొట్టుకుంటారు, ఏది అసలు పడేది కాదు. చాలా చిన్న చిన్న స్మెల్స్ కూడా, అంటే ఈ టైంలో మనకి నోస్ ఈ సెన్స్ అనేది చాలా షార్ప్ అయిపోతుంది, చాలా చిన్న స్మెల్స్ కూడా మనకు తెలుస్తాయి. అండ్ ఫస్ట్ మనకే తెలుస్తాయి ఏమైనా తర్వాత ఉండేవి కూడా. అలా ఉండింది. ఇంకా ఆ టైంలో ఆయాసం చాలా ఉండేది, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా కష్టమే, అసలు మాట్లాడలేకపోయేదాన్ని. సో ఇవన్నీ రీజన్స్ వల్ల నేను అప్పుడు బ్రేక్ ఇచ్చేసా. యాక్చువల్గా ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ ఉగాది అప్పుడు Geetha Saramsam అని నా యూట్యూబ్ దానికి నేమ్ చేంజ్ చేసి ఇప్పటి నుండి వీడియోస్ చేద్దాము అని నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
కాకపోతే కన్సిస్టెన్సీ లేకుండే. ఎందుకంటే నాకు ఇంకా ఏం తెలీదు వాటి గురించి ఏంటి అనేది. బేబీ స్టెప్సే ఇంకా నేర్చుకుంటూ ఉన్నా. లైక్ ఎలా చేస్తే బావుంటుందని ఆలోచనలో ఉన్నా. బట్ ఉగాది మంచి రోజు అలా నేను అలాగా లాంచ్ చేయడం జరిగింది ఛానల్ నేమ్‌ని. తర్వాత ఏంటంటే కరెక్ట్ కొంచెం కన్సిస్టెన్సీ పెరిగినప్పుడు ఇలా pregnancy సింప్టమ్స్ వల్ల బ్రేక్ వచ్చేసిందనమాట. ఓకే. It's okay. తెలిసాక లైక్ pregnancy గురించి తెలుసుకున్నాక ఓకే. ఈ gap మంచిదే, మంచి కోసమే అని అనుకున్నా. తర్వాత కొంచెం బాగుంది అని ఫీల్ అయ్యాక అండ్ నేను అప్పుడు గుంటకల్‌కెళ్ళాను. అప్పటి నుండి ఇంకా వీడియోస్ పెడదాము కన్సిస్టెంట్‌గా అని ఏదో ఒకటి నాకు కుదిరినంత వరకు స్ట్రెస్ ఎక్కువ తీసుకోకుండా కుదిరినంత వరకు వీడియోస్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాననమాట మళ్ళీ. After a gap. అప్పుడు ఏంటంటే అప్పుడు కూడా ఇంట్లోనే ఉండడం జరిగేది. సో, ఎక్కడికెళ్ళే స్కోప్ లేకపోయేది. అప్పటికి నేను కొన్ని వీడియోస్ అయితే చేశాను. ఇంట్లోనే వెతుక్కునేదాన్ని ఏం చేస్తే బావుంటుంది, ఎలాగా అది ఇది అని. అందుకే అంటే నంబర్ ఆఫ్ వీడియోస్ కూడా చేయలేకపోవడానికి రీజన్ అదే. అట్‌లీస్ట్ రోజుకొక షార్ట్ అన్నా పోస్ట్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తున్నా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా. అండ్ అదొకటి. అండ్ ఎందుకు నేను గుంటకల్‌కెళ్ళా, ఎందుకు మా అమ్మ ఇప్పుడొచ్చి ఇక్కడ ఉంటుంది నాతో పాటు అంటే, ఇంకా మరిది పెళ్లి గురించి మా అత్తయ్య గారు వాళ్ళు విజయనగరం వెళ్ళారు ఆఫ్టర్ ఎంగేజ్‌మెంట్. సొంతిల్లు అక్కడే ఉంది. సో, అక్కడ నుండే పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేసుకుందామని అటెళ్లారు. ఇంకేంటి అంటే మా హస్బెండ్ అండ్ మా మరిది ఇద్దరు ఆఫీస్‌కెళ్ళిపోతారు. కొంచెం నాకు బాగుండడం స్టార్ట్ అయింది. కానీ ఇంట్లో ఎందుకు ఒక్కటి ఉన్నారు. మా చుట్టుపక్కల నైబర్స్ ఉన్నారు. కాకపోతే ఇంట్లో లాక్ చేసుకొని ఉండాలి కదా! ఎందుకు రిస్క్ అని చెప్పి నన్ను హాయిగా మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోయాను. ఇక్కడికొచ్చాము. అంటే ఒక 20 డేస్ gap తోటి మళ్ళీ విజయనగరం వెళ్దాం. సో that అక్కడ పెళ్లి కొడుకు ఫంక్షన్, ఉపనయనము, తర్వాత పెళ్లి ఇవంతా కంటిన్యూగా ఉంటుంది. సో, వెళ్దాము. నేను జర్నీకి కూడా ప్రాపర్ గ్యాప్స్ ఇచ్చుకుని ప్లాన్ చేసుకున్నాను అనమాట జర్నీ అంతా. అయితే బెంగుళూరుకొచ్చాము. ఇక్కడ ఒక వెడ్డింగ్ అటెండ్ అయ్యాను. ఇంకోటేంటంటే నేను ఒక మా హస్బెండ్‌కి Anniversary గిఫ్ట్ కోసం నా చేత్తో ఏదైనా చేసి అంటే బయటికెళ్ళి Anniversaryకి ఇక్కడ కూడా బయటికెళ్ళి ఏమైనా ప్లాన్ చేద్దామంటే నాకు అంత స్కోప్ లేదు. సరే నా చేత్తో చేసి ఆ పర్సనల్ టచ్ అనేది ఉండాలి. నా చేత్తో చేసి ఇవ్వాలనుకున్నా. గుంటకల్లో నాకు ఒక ఐడియా వచ్చే వెంటనే స్టార్ట్ చేశా. అది ఇన్‌కంప్లీట్‌గా ఉన్నింది. ఇక్కడికొచ్చాక నాకు ఒక 1 వీక్ దొరుకుతుంది. ఎలా అయినా సరే చేద్దాము అని డిసైడ్ అయ్యా. బాగా యాక్టివ్‌గా ఉన్నాను. ఎలా అయినా సరే చేయాలి అని అనుకున్నా. కానీ ఏంటంటే ఇక్కడికొచ్చాము, వెడ్డింగ్ అటెండ్ అయ్యాము. ఆ 1 వీక్ మొత్తం నాకు 2 డేస్ స్కానింగ్‌కి ఎగిరిపోయింది. ఆ తర్వాత డాక్టర్ చెకప్, తర్వాత హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వడము, కొంచెం బెడ్ రెస్ట్ ఇవ్వడము, ఇలా ఆ వీక్ అంతా గడిచిపోయింది. ఇన్‌ఫాక్ట్ నేను ఫెబ్ 14th discharge అయ్యాను హాస్పిటల్ నుండి. 15th ఏమో మా Anniversary. బేసిక్‌గా నాకెలా అనిపించింది అంటే నేను అడుగుదాం అనుకున్నాను ఏదైనా రిసార్ట్ ఏదైనా వెళ్దాము. సో that కొంచెం ఈ రెగ్యులర్ లైఫ్ కంటే కొంచెం నాకు డిస్ట్రాక్షన్ కావాలనిపించింది. అండ్ నాకు ఈయనకు కూడా ఒక అవర్ ఆ టైం అనేది కావాలనిపించింది. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఏదో ఒక నేను చేయట్లేదు కాబట్టి ఎక్కువ ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. సో, ఆ బ్రేక్ కావాలనిపించింది. అయితే అంతసేపు కార్‌లో కూర్చొని దూరం వెళ్ళాలి రిసార్ట్ కోసం అయితే. వద్దు నేనేదైనా ప్లాన్ చేస్తా అని చెప్పారు. కానీ హాస్పిటల్ నుండి రావడము, నాకేమో రెస్ట్ చెప్పడంతో మొత్తం అంతా బిస్కెట్ అయిపోయింది. అది నేను చాలా ఫీల్ అయ్యా లిటరల్లీ. ఎందుకంటే ఫస్ట్ Anniversary అండ్ నేను ఇలాంటివి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట నాకు. ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి సెలబ్రేషన్స్ అని. సో, అది బిస్కెట్ అయిపోయింది.
ఇంకేమంటే చెప్పాను కదా! రెస్ట్ ఇచ్చారు. మా అత్తయ్య గారు వాళ్ళు పెళ్లి కోసం అని చెప్పి విజయనగరంలోనే ఉండిపోయారు. రీసెంట్‌గానే అయింది పెళ్లి. సో, అవన్నీ కూడా ఇంకా చూసుకొని అన్నీ సెటిల్ చేసుకొని రావాలి వాళ్ళు. అందుకని ఇంకా మా అమ్మని రప్పించేసుకున్నామనమాట ఇక్కడికి నాకు హెల్ప్‌గా ఉండాలని. అది రీజన్స్. సో, ఏంటంటే బుజ్జి బేబీ వల్ల ఇవన్నిటికి ఆన్సర్స్ దొరికాయనుకుంటున్నాను ఇప్పుడు. ఓకే. సో, పేరెంట్స్ అవ్వడం, ఒక బేబీ చేతిలోకొస్తుంది, చిన్ని బేబీ. సో, ఇది చాలా పెద్ద థింగ్. సో, ఏంటి అంటే ఇంకా ఇవన్నిటికి ఫీల్ అవ్వడం కంటే కూడా కమింగ్ థింగ్‌ని ఎంజాయ్ చేయాలనుంది. అండ్ సీమంతం కూడా ఇప్పుడు అనుకున్నది అనుకున్నట్టు అవుతుందో లేదో చెప్పలేను నేను. అదొకటి ఇప్పుడు నన్ను బాదర్ చేస్తోంది. అదే అంటే ఇప్పుడు సీ, ప్రెగ్నెన్సీలో జరిగే ఏకైక ముచ్చట అదొక్కటే. సో, అది కూడా ఇప్పుడు అనుకున్నట్టు అవ్వాలి. అది కూడా అమ్మ వాళ్ళ సైడే చేయాలి. సో, అది కూడా ఇప్పుడు నేను అనుకున్నట్టు అవుతుంది అనైతే నాకు హోప్స్ లేదు. అది కూడా నన్ను చాలా బాదర్ చేస్తుంది. చూడాలి లైక్ how it turns అని. ఇంకా ఉంది కదా! ఇవన్నిటిని నేను బేబీని చూడగానే ఇవన్నీ కూడా ఇట్లా మొత్తం అన్నీ కూడా మైండ్‌లోంచి వెళ్ళిపోతాయని అనుకుంటున్నా. Hope for the best. ఇప్పటి నుండి వీలైనంత వరకు చెప్పా కదా! స్ట్రెస్ తీసుకోకుండా వీలైనంత వరకు కన్సిస్టెంట్‌గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. ఇప్పుడేంటంటే నేను ఎక్కువ తిరగలేను, ఏమి చేయలేను కాబట్టి. అండ్ వన్ మోర్ థింగ్, నేను నా pregnancy జర్నీని కూడా చెప్పాలనుకుంటున్నా త్రూ వీడియోస్. అది ఎవరికైనా హెల్ప్ అవుతే అవుతుంది అని నాకు కూడా షేర్ చేసుకోవాలనుంది. ఇన్‌ఫాక్ట్ నాకు కొన్ని థింగ్స్ వీడియోస్ ద్వారానే తెలిసాయి వేరే వాళ్ళవి చూడడము. సో, మేబీ ఇది హెల్ప్ అవ్వచ్చు. జర్నీ గురించి చెప్తే నేనేం ఫేస్ చేశాను, నా ఎక్స్‌పీరియన్సెస్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటే అది ఎవరికో ఒకరికైనా హెల్ప్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నా. ఆన్సర్ ఇస్తా వాటికి కూడా, ఎందుకు నాకు బెడ్ రెస్ట్ ఇచ్చారు, ఏమైంది? సో, ఇవన్నిటికి కూడా నేను కమింగ్ వీడియోస్‌లో షేర్ చేసుకుంటాను ఏమైంది అనేది. That's it for the video. Thanks for watching it. Bye bye.